హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. A P C M Chandrababu Singapore పర్యటనకు రెడీ అయ్యారు. బ్రాండ్ ఏపీ ప్రమోషన్లో భాగంగా రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ఈ టూర్ సాగనుంది. శనివారం నుంచి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు మొత్తం ఆరు రోజుల పాటు Singapore లో పర్యటించనున్నారు చంద్రబాబు. ఈ సందర్భంగా పలు దిగ్గజ సంస్థల ప్రతినిధులు, యాజమాన్యాలు, పారిశ్రామికవేత్తలతో ఆయన భేటీ అవుతారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దావోస్ పర్యటనకు వెళ్లిన CM Chandrababu రెండో విదేశీ పర్యటనగా Singapore కి వెళ్తున్నారు. సీఎంతో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ, అధికారుల బృందం ఈ పర్యటనలో పాల్గొననుంది. బ్రాండ్ ఏపీ ప్రమోషన్తో రాష్ట్రానికి పెట్టుబడులను సాధించేందుకు ఈ పర్యటనను వేదిక చేసుకోనున్నారు. ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన పారిశ్రామిక విధానాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానాలను వివరించి పెట్టుబడిదారులను ఆహ్వానించనున్నారు. పోర్టులు, ఎయిర్పోర్టులు, హైవేలు, హార్బర్లు, భూముల లభ్యత, కనెక్టివిటీ, ఒక్క వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం, నిపుణులైన మానవ వనరుల గురించి వివరించనున్నారు. పారిశ్రామికవేత్తలను ఏపీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా CM Chandrababu కోరనున్నారు. దాదాపు ఆరు రోజుల పర్యటనలో సీఈఓలు, కంపెనీల ప్రతినిధులతో సీఎం భేటీ కానున్నారు. మొదటి రోజు Singapore సహా సమీప దేశాల్లో నివసిస్తున్న ప్రవాసాంధ్రుల సంఘం నిర్వహించే తెలుగు డయాస్పోరా సమావేశంలో సీఎం పాల్గొననున్నారు. ఏపీలో పెట్టుబడులపై ఆయా దేశాల వారిని ఆహ్వానించనున్నారు. పేదరిక నిర్మూలనకు ఏపీ ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని సీఎం పారిశ్రామికవేత్తలను కోరనున్నారు. CM Chandrababu నేతృత్వంలోని ఈ బృందం ఆరు రోజుల పాటు Singapore లో ఉండనుంది. వివిధ కంపెనీల సీఈఓలు, ప్రతినిధులతో చర్చలు జరపనుంది. ఏపీలో పోర్టు ఆధారిత ప్రాజెక్టులు, సెమీ కండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సెంటర్ల ఏర్పాటుకు సంబంధించిన పెట్టుబడులపై CM Chandrababu చర్చించనున్నారు. ఈ ఏడాది నవంబర్లో విశాఖలో నిర్వహించే పెట్టుబడుల సదస్సుకు Singapore పారిశ్రామికవేత్తలను CM Chandrababu ప్రత్యేకంగా ఆహ్వానించనున్నారు. డిజిటల్ ఎకానమీ, ఫిన్టెక్ పై నిర్వహించే బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో కూడా CM Chandrababu పాల్గొంటారు. అక్కడ నిర్వహించే బిజినెస్ రోడ్ షోకు కూడా హాజరవుతారు. ఇరవై ఏడున one world international school digital campus వద్ద ప్రభాస్ ఆంధ్రులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. మొత్తంగా పెట్టుబడులు ఆహ్వానించేందుకు Singapore వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు కేబినెట్ సహచరులు ఆల్ the best చెప్పారు. భారీ పెట్టుబడులు వచ్చేలా చర్యలు జరిపి విజయంతో తిరిగి రావాలని ఆకాంక్షించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.